నమస్తే అన్న, అందరికీ నమస్కారం. చిన్న చిన్న కారణాలతో మనం చూసుకుంటే కువైట్లో ఇటీవల కాలంలో విడాకులు తీసుకుంటూ ఉన్నారు. పెళ్ళైన వారానికి, 10 రోజులకు, నెలకు కూడా ఇప్పుడైతే విడాకులు తీసుకుంటూ ఉన్నారు. అలాగే ఈ యొక్క విడాకుల పైన కువైట్లోని ఫ్యామిలీ కోర్టు కూడా ఆందోళన వ్యక్తం చేసింది. తాజాగా ఒక కువైటీ జంట మనం చూసుకుంటే విడాకులు తీసుకుంది. ప్రస్తుతం ఈ యొక్క విడాకుల అంశం ఏదైతే ఉందో కువైట్లో సంచలనంగా మారింది. వివరాలేకి వెళితే కువైట్లోని ఒక కువైటీ భర్త మనం చూసుకుంటే అతను ఫ్రిడ్జ్కు తాళం వేసి, అలాగే భార్య ఎవరైతే ఉన్నారో ఆమె ఫ్రిడ్జ్ డోర్ తీసి ఏమీ వాడకుండా అయితే ఆ యొక్క ఫ్రిడ్జ్కు మనం చూసుకుంటే ప్రత్యేకంగా తాళాలు అయితే చేయించడం జరిగింది. అలాగే ఏదైనా ఇంట్లో వంట చేసుకోవాలన్నా, కోళ్ళు కావాలన్నా, ఏది కావాలన్నా సరే ప్రతిసారి భర్త వద్దకు వెళ్ళి అనుమతి తీసుకొని అతను వచ్చి ఆ యొక్క బీగాలు ఓపెన్ చేసి సామాన్లు బయట పెట్టేసి మళ్ళా ఫ్రిడ్జ్కు తాళం వేసుకుని వెళ్ళిపోయేవాడు. ఇది చాలా రోజు జరుగుతూ ఉంది. అలాగే ఒక రోజు దీని గురించి అయితే గొడవ జరిగింది. ఫ్రిడ్జ్కు ఉన్న తాళాలు తీసివేయి, నువ్వు బయటికి వెళ్ళినప్పుడు ఇబ్బందిగా మారుతూ ఉంది, నేను ఒక్కటి కూడా తగలను, ఎలా ఉండేటివి అలానే ఉంచుతానని చెప్పేసి. అలాగే ప్రస్తుతం ఈ విషయం తెలుసుకున్న ప్రజలు ఈ కాలంలో కూడా ఇటువంటి వారు ఉన్నారా అని చెప్పేసి చాలా మంది అయితే తమ యొక్క అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు. తాజాగా అతడితో విసిగిపోయిన ఆమె కువైట్ కోర్టుకైతే వెళ్ళడం జరిగింది, విడాకులు ఇవ్వాలని చెప్పేసి. అలాగే కువైటీ పౌరుడికి విడాకులు ఇవ్వాలని చెప్పేసి కోర్టు తీర్పు కూడా చెప్పేసింది. ఆ యొక్క మహిళకు మేము విడాకులు మంజూరు చేస్తూ ఉన్నామని చెప్పేసి పిల్లలకు భరణంగా 700 దినాలు చెల్లించాలి. అలాగే ఆమె ఎక్కడైనా అద్దె ఉంటే కానీ ఆ యొక్క అద్దె కానీ, ఆమె యొక్క ఖర్చులకు సంబంధించి కానీ, ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్న పని మనిషి కానీ, ఆమెకు అవసరమైతే డ్రైవర్ కానీ ఆ యొక్క ఖర్చు కూడా నువ్వే భరాయించాలని చెప్పేసి కోర్టు తీర్పునిచ్చింది. అలాగే చిన్న చిన్న ఫ్రిడ్జ్లో ఉండే చిన్న చిన్న వస్తువులే ఇవ్వకుండా ఎంతో పిసినారితనంగా బతికిన కువైట్ ఎవరైతే ఉన్నారో ఇప్పుడు ప్రస్తుతానికి దాదాపు ప్రతి నెల మనం చూసుకుంటే 3000 దినార్లు పైన పడడంతో అయితే ప్రస్తుతం బాధపడుతూ ఉన్నాడు. ఏది ఏమైనా సరే ఏ వరకు లాగకూడదు అంటారు కదా, దానికి ఉదాహరణ ఇది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.